మన తోటలో పచ్చిమిరపకాయే కదా అని కళ్ళల్లో పెట్టుకుంటే చల్లదనాన్ని ఇస్తుందా? మంటనే కదా పుట్టిస్తుంది. అది దాని స్వభావం. మన వాళ్ళే కదా అనుకునే కొంతమంది నీచులు కూడా ఇలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. నీలో ఎంత టాలెంట్ ఉన్నా, నువ్వెంత తెలివైన వాడివి అయినా సరే, నీకు కొంచెం సహాయం చేస్తే చాలు, నువ్వు వాళ్ళని మించిన గొప్పోడివి అయిపోతావని వాళ్ళకి తెలుసు. నువ్వు లైఫ్లో సక్సెస్ అవ్వకూడదు కాబట్టే వాళ్ళు నీతో మంచిగా ఉంటూ నిన్ను కావాలనే లైఫ్లో ఎదగనివ్వకుండా చేస్తారు. జీవితంలో తెగింపు అనేది లేకపోతే కొన్ని సమస్యలకి ముగింపు పలకలేము. నువ్వు ఏదో సాధించేయాల్సిన అవసరం లేదు. ఏదైనా సాధించాలని ఒక్క అడుగు వేసినా చాలు, నువ్వు గెలిచినట్టే. నువ్వైనా నేనైనా జీవితంలో ఆస్తులు అంతస్తులు కావాలనుకుంటే గొప్పోళ్ళం కాము. అవమానాలు పొందితేనే గొప్పవాళ్ళం అవుతాం. లక్ష్యాల్ని మనసులో దాచుకొని బతికినంతకాలం మనతో అన్నీ ఉంటాయి, మనతో అందరూ ఉంటారు. ఏ రోజైతే మనం మన లక్ష్యాన్ని సాధించడం కోసం తిరగబడతామో ఆ రోజు నుంచే మొదలవుతుంది అసలైన జీవితం. మన దగ్గర ఏది ఉండదు, మనతో ఎవ్వరు ఉండరు. కాలం మన మీద కాటు వేసింది అని చెప్పి అలాంటప్పుడే మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. సముద్రం అందరికీ ఒకటే ఉంటుంది, కానీ ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి, వల వేసిన వాడికి చేపలు దొరుకుతాయి, ఒడ్డున నిలబడి చూసిన వాడికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. నువ్వు నీ లైఫ్లో ఎలా ఉండాలనుకుంటున్నావు అనేది నువ్వే నిర్ణయించుకోవాలి. తగ్గి బ్రతకడానికి, తల దించుకొని బ్రతకడానికి చాలా తేడా ఉంది. జీవితంలో కొన్ని విషయాలు ఎవరో చెప్తే అర్థం కావు, స్వయంగా కొన్ని అనుభూతి చెంది నేర్చుకోవాలి. నీ జేబులో డబ్బులుంటే నీ కంటికి నచ్చని వస్తువు దేన్నైనా నువ్వు కొనగలుగుతావు, కానీ నీ లక్ష్యాన్ని మాత్రం ఎప్పటికీ కొనలేవు. మూడు పూట్ల తిండి దొరుకుతుంది కదా అని చెప్పి చెప్పిన మాటలు వింటూ అక్కడే ఆగిపోకు. తినడం కోసం పుట్టావా ఏంటి? అంతకంటే విలువైనది సాధించే టాలెంట్ నీ దగ్గర ఉంది. వాళ్ళకు అసలు కావాల్సింది నీ ఫెయిల్యూర్. అందుకే నీ టైం అంతా వేస్ట్ చేస్తూ నిన్ను ముప్పూటలా మేపుతూ ఉంటారు. పడుకోవడానికి కాస్త చోటు, తినడానికి ఇంత తిండి ఊర కుక్కలు కూడా సంపాదించుకుంటున్నాయి ప్రతిరోజు. నువ్వు విజ్ఞానం తెలిసిన మనిషివి, నువ్వు అంతకంటే విలువైనవి సాధించడానికి పరిగెత్తాలి. నీ చుట్టూ ఉన్న వాళ్ళ బిహేవియర్లో ఏమాత్రం తేడా కనిపించినా నువ్వు అక్కడ ఉండకు. నీ స్థాయికి తగ్గ చోటుకి వెళ్ళి నువ్వు బ్రతుకు. ఒక్కసారి నమ్మక ద్రోహానికి కానీ బలయ్యావంటే దాని ఖరీదు విలువ నీ జీవితం.